ఓసారి ఓ సహోదరుడు దేవుని సేవ కొరకై వచ్చాడు. చెప్పాను మీ గతంలో కూడా, ఉద్యోగం మానేశాడు, చక్కగా వచ్చాడు. సేవ అంటే ఏంటనుకున్నా అంటే చక్కగా నిలబడి పులిపేటి మీద సూటు బూటు కోటేసుకొని, ఓ దేవుడు నిన్ను దీవించును గాక, యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు అని చెప్పేది అనుకున్నాడు. వచ్చినమ్మటే అక్కడ పాస్టర్ గారు ఏం చెప్పారంటే, సేవ చేస్తానయ్యా అంటే మంచిదయ్యా సోదరుడా అని చెప్పేసి ఏం చేశాడు ఆయన? పెనాయిల్ డబ్బా, ఏం డబ్బా? పెనాయిల్ డబ్బా, యాసిడ్ బాటిలు, బకెట్టు, ఒక పాత చీపురు ఇచ్చి చర్చి అయిపోయిన తర్వాత నువ్వు వెళ్ళి ఇవన్నీ బాత్రూమ్లన్నీ శుభ్రంగా కడిగిరా అని చెప్పిండంట. ఆయనకేం అర్థం కాలే. సేవ అంటే ఆయనకు అర్థం కాలే. చక్కగా నిలబడి పాటలు పాడేదనుకున్నాడు, వాక్యం చెప్పేదనుకున్నాడు. ఆయనకు సేవ అంటే బాత్రూమ్లు కడగాలి, సేవ అంటే ప్రియులారా చర్చిని శుభ్రం చేయాలి, సేవ అంటే సేవకులకు పరిచర్య చేయాలి, సేవ అంటే ప్రియులారా ఏ పనైనా చేయాలి అని అనుకోలే. సేవకుడు ఏ పని అయినా చేయగలిగితేనే సేవ. పేరేం పేరు? సేవకుడు, అంతేనా? సేవకుడు అంటే ఏంటి? మీ ఇంట్లో ఒక సర్వెంట్ ఉన్నాడు అనుకోండి, ఏం చేస్తాడు? వచ్చి చక్కగా కుర్చీలో కూర్చుంటాడు, సోఫాలో వచ్చి కూర్చుంటారండి. నో, వచ్చి చేతులు కూడా, అమ్మగారు ఏం చేయాలి, అయ్యగారు ఏం చేయాలి, బట్టలు ఉతకాలా, అంట్లు తోమాలా, ఇల్లు శుభ్రం చేయాలా, ఏం చేయాలి, ఓ ఏం చేస్తావు, ఎన్నిసార్లు చెప్పాలి, వచ్చినామంటే ముందు బట్టలు ఉతకమని చెప్పలే నేనా? సరే అమ్మా అమ్మా. That is the servant role in the house. చర్చిలో కూడా అదే సేవకుడు అంటే. సేవకుడు అనగా కేవలం ప్రియులారా ఈ స్థాయిలో నిలబడాలంటే ఎన్నో శ్రమలు, కష్టాలు, శోధనలు పడాలి. ఆ సేవకుడు, ఆ వచ్చిన సేవకుడు ఆలోచించాడు, వామ్మో ఈ సేవ అయితే, ఇదే సేవకునికైతే ఈ సేవ నాకు అక్కరలేదు. మరుసటి రోజు పొద్దున్న అన్ని సర్దుకొని మరలా వెళ్ళిపోయి, అయ్యా నా ఉద్యోగం నాకు ఇవ్వండి, తెలియక నేను సేవ అంటే ఏదో అనుకున్నాను అనుకొని చెప్పి బతిమిలాడి మరలా ఉద్యోగాన్ని పొందుకున్నాడంట. పిల్లరా మీకు అర్థమవుతుంది అనుకుంటాను. ఆఫ్టర్ ఆల్ బాత్రూంలో కడగటానికి అంత కష్టమైతే ఒకసారి ఆలోచించండి, సిలువ మరణం పొందటానికి యేసు ప్రభు వారు తెలియక రాలేదు, అన్నీ తెలిసి మానవుడు రక్షించబడాలి, ప్రతి మానవుడు కూడా పాపమును విమోచించబడాలి, అందరూ నా బిడ్డలు పరలోకానికి రావాలని దేవుడి యొక్క అనాది సంకల్పమును బట్టి దేవుడు లోకమును ఎంతో ఎంత ప్రేమించాలి, ఎంతో ప్రేమించి తన అద్వితీయ కుమారుడు అయిన యేసుక్రీస్తు ప్రభుని ఈ లోకానికి పంపించాడు. యోహాను మూడు పదహారు.
కదా. ఆయన యందు విశ్వాసం ఉంచువాడు ఎవడును నశింపక నిత్య జీవము పొందినట్లుగా ఆయనను అనుగ్రహించాడు. చెప్పండి హల్లెలూయా. అన్నీ తెలిసి యేసు ప్రభు ఏం చేశాడంట? తన్ను తాను రిక్తునిగా చేసుకొని ఒక సేవకుని దాసుని స్వరూపాన్ని ధరించుకొని సిలువ మరణమైనా పర్వాలేదయ్యా ప్రభువా, నీ కొరకు నా ప్రజల కొరకు నేను చేస్తాను ప్రభువా అని ఆయన ఈ లోకానికి వచ్చాడు. తన్ను తాను ఎంతగానో తగ్గి ఎంత తగ్గిస్తున్నాడా? తన్ను తాను ఎంతగానో తగ్గించుకున్నాడు. సిలువ మరణము పొందినంతగా తగ్గించుకున్నాడు. అప్పుడే ఈరోజు మనకి ఆనందము కలిగింది. చెప్పండి హల్లెలూయా.